జై శ్రీరామ్. వంద మంది హిందువులు నివసించే చోట వేరే ఏ మతస్థుడైనా ఎంతో ప్రశాంతంగా సంతోషంగా నివసించగలడు. కానీ అదేవిధంగా వంద మంది ఇతర మతస్థులు నివసించే చోట ఒక్క హిందువు కూడా ప్రశాంతంగా ఉన్నట్లుగా దాఖలాలు కనబడటం లేదు. అంతేకాదు, వంద మంది హిందువులు ఉన్నా కూడా ఒకే ఒక ఇతర మతస్థుడు ఈ వంద మంది హిందువులని హింస పెడుతున్న దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిదే ఇప్పుడు ఒక విషయం జరిగింది. అది ఎక్కడ అంటే నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇందుకూరు గ్రామంలో జరిగింది. ఎంత ఘోరము అంటే, సుమారు యాభై సంవత్సరాల క్రితము ఒక రెడ్డి అతను ఎస్సీ కాలనీలో ఒక స్థలం కొని, దాదాపు ఒక ఎకరా స్థలం కొని తన సొంత డబ్బులతో అలాగే ఇతరులు కొంత సహాయం చేసిన అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించాడు. అందులో శివాలయం దగ్గర నుంచి, ఆంజనేయ ఆలయం దగ్గర నుంచి, అమ్మవారి దగ్గర నుంచి సకల దేవతామూర్తుల్ని కొలువై ఉంచారు. అలాంటి దేవాలయంలో అర్చ అర్చనకు ఇబ్బంది కలిగిస్తూ ఆ గుడికి భక్తులు రాకుండా చేసేదానికి ఆ గుడికి దగ్గరలో ఉన్న ఒక క్రిస్టియన్, అతను వైసీపీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పుకుంటున్నాడు. అలాగే అతనికి ఈ రేషన్ ఇచ్చే బండి తాలూకు కూడా ఉంది. అతను క్రిస్టియన్గా మారి, ఎస్సీ అతను క్రిస్టియన్గా మారి ఎస్సీ రిజర్వేషన్లు అనుభవిస్తూ ఉండడమే కాకుండా ఆ గుడికి భక్తులు వెళ్ళకూడదు అని ఆ వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డునే తవ్వించేశాడు. అంతేకాకుండా కర్రలు రేకులు అడ్డుపెట్టి ఆ గుడికి ఏ భక్తులు వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు. ఇదేమని ప్రశ్నిస్తే హిందువులు మీకు వచ్చే రేషన్ని కట్ చేస్తామని బెదిరిస్తున్నాడు, అట్రాసిటీ కేసులు పెడతామని బెదిరిస్తున్నాడు. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళామని చెప్తున్నారు. ఆ గుడి కట్టి ఆ గుడిలోనే పూజాధికారులు నిర్వహిస్తున్న నరేంద్ర అనే వ్యక్తి. కానీ అధికారులు ఏ చర్యలు తీసుకోలేదని తను ఎంతో విచారం వ్యక్తం చేస్తున్నారు.
ఏంటి ఈ దుర్మార్గం? మన గుళ్ళోకి మనం వెళ్ళేదానికి కూడా ఇతర మతస్థులు అడ్డుకుంటున్నా కూడా ఏ అధికారి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారంటే ఏంటి కారణం? హిందువులందరూ చాలా వరకు మనకెందుకులే అనో, లేకపోతే ఈ గుడి కాకపోతే ఇంకో గుడి ఉందనుకోనో, ఈ విధంగా ఆలోచన ధోరణితో ఉండటం వల్లనే ఎంతోమంది అన్యమతస్థులు మన హిందువులను, హిందూ దేవీ దేవతలను దూషిస్తున్నారు, మన గుళ్ళకి అడ్డుపడుతున్నారు, మన భక్తి మార్గాన్ని సజావుగా నిర్వహించుకునేందుకు కూడా వీలు లేకుండా చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క హిందూ కూడా ఇలాంటి విషయాలపై దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. ఈ విషయంపై haindavasakthi పోరాటం చేయాలని నిశ్చయించింది. haindavasakthi టీంని ఆ ఊరికి పంపిస్తూ ఉన్నది. గ్రౌండ్ రియాలిటీ మొత్తం విషయాలన్నీ పూర్తిగా ఒక అవగాహన వచ్చిన తర్వాత కార్యాచరణ ఎలా చేయాలనేది ఆలోచన చేస్తాం. దీని గురించి హిందూ బంధువులందరూ, సోదరులందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.